ఈరోజు ఒక తల్లిగా తండ్రిగా మీరు బాగా ఆలోచించవలసిన విషయం, మీ పిల్లల భవిష్యత్తు ఎవరి చేతుల్లో ఉందని మీరు అనుకోకండి. వారి భవిష్యత్తు మీ చేతిలో ఉంది. మీ పిల్లల భవిష్యత్తు మీ చేతిలో ఉంది. మీరు వారిని ఎలా తీర్చాలనుకుంటున్నారో, వారిని మీరు ఎలా దిద్దాలనుకుంటున్నారో, వారిని మీరు ఎలా చూడాలనుకుంటున్నారో, వారి భవిష్యత్తు ఏ వారి భవిష్యత్తులో ఏం అవ్వాలని మీరు కోరుకుంటున్నారో అది మీ చేతిలో ఉంది అంటున్నాను. వాడికి తెలియదు కదా, వాడు పసివాడు కదా, వాడు పసివాడుగా దేవుడు నీ చేతిలో పెట్టాడు, ఒక మొక్కగా నీ చేతిలో పెట్టాడు. నీకు అర్థం కావాలని చెప్తున్నాను. ఒక మొక్క మొక్క ఎటు వం ఎటు వంచితే అటు వంగుతుంది. మొక్కకున్నటువంటి గుణం మీకు తెలుసు కదా, మొక్క ఎటు వంచితే అటు వంగుతుంది. ఎటు వంచితే అటు వంగేది మొక్క అయితే, మన పిల్లలు కూడా దేవుడు మొక్క దశలోనే మనకి మన చేతిలో పెట్టాడు. మీరు ఎటు వంచుతారు? మీరు ఎలా వంచుతారు వారిని? అది మీ చేతిలో ఉంది. ఒక తండ్రిగా నువ్వు తాగుతూ ఇంటికి ఇంటికి వచ్చేసి తూలుతూ ఇంట్లో పిల్లల ముందే దుర్భాషలు బూతులు మాట్లాడుతుంటే వాడి మీద ఏం పడదా ఆ ప్రభావం? నువ్వు తాగితే తప్పు లేనిది వాడు తాగితే తప్పేంటి? నువ్వు సిగరెట్ కాలిస్తే తప్పు లేదు, వాడు కాలిస్తే తప్పేంటి? నువ్వు బూతులాడితే తప్పు లేదు, వాడు బూతులాడితే తప్పేంటి అని వాడిని ఎదురుగా మాట్లాడకపోవచ్చు, కానీ వాడి మనసులో వాడి ఆలోచన అదే. నాన్న చేస్తే తప్పు కానప్పుడు నేను చేస్తే ఎందుకు తప్పు? మరీ కొంతమంది తల్లి తండ్రులు ఉంటారు, ఎంత దౌర్భాగ్యులంటే పిల్లల చేత తెప్పించుకొని తాగే తండ్రులు ఉంటారు. పిల్లల చేత తెప్పించుకుంటారు వీళ్ళు. వీళ్ళ తండ్రులు లాంటి వాళ్ళు పిల్లల జీవితాలను పాడు చేయటం కదా అది. ఏం చెప్తున్నాడండి ఒకసారి మళ్ళీ చూస్తారా? ద్వితీయోపదేశకాండం ఆరవ అధ్యాయం, ద్వితీయోపదేశకాండం ఆరవ అధ్యాయము ఆరవ వచనంలో, నేడు నేను మీకు ఆజ్ఞాపించి ఈ మాటలు మీ హృదయములో ఉండాలి. మీ హృదయములో వాటి అవి ఉంటే, మీ హృదయములో అంటే చక్కగా మీ మనసుల్లో దేవుని మాటలు మీరు ఉంచుకోగలిగితే, తర్వాత ఆ మీ హృదయములో ఉన్నటువంటి నా మాటలు, హృదయంలో ఉన్న ఆ దేవుని మాటలను మీరు మీ కుమారులకు, మీరు మీ పిల్లలకు, మీరు మీ పిల్లలకు వాటిని మీరు అభ్యసింపచేయాలి. ఎలా అభ్యసింపచేయాలి? ఎప్పుడెప్పుడు అభ్యసింపచేయాలి చెప్తున్నాడు. వాటిని మీ పిల్లలకు వాటిని మీ పిల్లలకు వాడు మీతో ఇంట్లో కూర్చున్నప్పుడు మాట్లాడు దేవుని గురించి. వాడు లేచినప్పుడు మాట్లాడు, వాడు త్రోవను నడిచినప్పుడు మాట్లాడు, వాడు పడుకున్నప్పుడు మాట్లాడు. ఎంతమంది చేస్తున్నారు ఆ పని? త్రోవ నడిచేటప్పుడు లేదు, వదిలేయండి. కనీసం పడుకునేటప్పుడైనా కానీ ఒక తల్లిగా తండ్రిగా వాడిని దగ్గర కూర్చోబెట్టుకొని, పిల్లలను దగ్గర కూర్చోబెట్టుకొని, ఒక తల్లిగా తండ్రిగా పిల్లలను దగ్గర కూర్చోబెట్టుకొని రాత్రి పడుకునే ముందు దేవుని గురించి ఏమైనా మాట్లాడుతున్నారా? రే, బైబిల్లో అబ్రహాం అనేటువంటి ఒక భక్తుడు ఉన్నాడు రా. ఎంత విశ్వాసం కలిగిన వాడో తెలుసా? దేవుడు ఆయన్ని పిలిచేటప్పటికీ అసలు దేవుడు ఎవరో కూడా సరిగ్గా తెలియదు నాయన ఆయనకు. కానీ దేవుడు ఒక మాట చెప్పాడు ఆయనతో, అబ్రహాం, నీవు నీ దేశాన్ని విడిచిపెట్టాలి, నీ కుటుంబాన్ని విడిచిపెట్టాలి, నీ సొంత జ జనాంగాన్ని వదిలేయాలి. జనా సొంత జనంలో వదిలేయమంటే వదిలేశాడు, కుటుంబాన్ని విడిచిపెట్టేశాడు, అంటే తల్లిదండ్రులు వదిలేశాడు, ఆ దేశాన్ని వదిలేశాడు. నేను చూపించే దేశానికి వెళ్ళిపోమనగానే వెళ్ళిపోతూనే ఉన్నాడు. బా, ఎంత విశ్వాసం కలిగినటువంటి వ్యక్తి కదా నాయన దేవుడి మీద. ఏమన్నా నేర్పించారా దేవుడికి? నాయన కొడుకులు లేరు నాయన, ఆయనకి పిల్లలు లేరురా. కానీ దేవుడు ఒక మాట ఇచ్చాడు, ఆయన అబ్రహాం, నేను నీకు సంతానాన్ని ఇస్తాను అన్న తర్వాత పాతిక సంవత్సరాలకు ఇచ్చాడు ఆయనకు. అప్పటికి ఆయనకు వందేళ్ళు వచ్చేసాయి. అయినా ఈ పాతిక సంవత్సరాల్లో తన విశ్వాసం ఎక్కడా కోల్పోలేదు నాయన. ఎంత గొప్ప భక్తుడు కదా ఆయన, ఎంత మంచి విశ్వాసం కలిగిన వాడు కదా. ఇంకొక విషయం తెలుసా నాయన, వంద సంవత్సరాల తర్వాత కొడుకునిచ్చాడు. మరలా ఒక పన్నెండు పదమూడు సంవత్సరాలకు దేవుడు మరలా వచ్చి నీకిచ్చిన ఒక్కగానొక్క కుమారుడైన ఇస్సాకును మరలా నువ్వు నాకు ఇవ్వాలి అని అన్నాడు. బా, అప్పుడు గుండె పగిలిపోయి ఉంటుంది ఆయనకు. అయినా దేవుడు అడిగాడు కదా, ఇచ్చినవాడు దేవుడే, అడుగుతున్నవాడు దేవుడే కదా అని దేవుడికి మరలా తన కొడుకుని ఇవ్వటానికి ఏమాత్రం వెనకాడకుండగా ఆ కొడుకుని ఇచ్చేసాను ఆయన. ఇంకో గొప్ప సంగతి ఏంటంటే, అప్పటికి మంచి యవ్వనంలోకి అడుగు పెడుతున్నాడు తన కొడుకు. ఆ కొడుకు కూడా ఎంత మంచివాడు చూసావా నాయన? చేతులు కడితే కట్టించేసుకున్నాడు, కట్టెల మీద పడుకోబెడితే పడుకో పడుకున్నాడు, కత్తి పైకెత్తి చంపుతాడని తెలిసి పారిపోలేదు. అంటే ఆ కొడుకు కూడా తండ్రికి ఎంత గొప్ప విధేయత చూపించాడో తెలుసా? మనం కూడా అలా ఉండాలిరా. నేను ఒక అబ్రహాములా ఉండాలిరా, నువ్వు ఒక ఇస్సాకులా ఉండాలిరా, అమ్మా నువ్వు ఒక శారాలా ఉండాలి అని ఒక భర్తగా ఒక తండ్రిగా రాత్రి పడుకునే ముందు ఎంతమంది అండి ఇలా మాట్లాడుకుంటున్నారు పిల్లలతో? ఎంతమంది అండి చెప్తున్నారు చెప్పండి? క్రైస్తవ కుటుంబాలలో ఎక్కడుంది ఈ వాతావరణం?
అంటే ఈరోజు మన కుటుంబాలకు లేదా మన పిల్లలకు మనం సరి అయినటువంటి ఆ పునాది మనం వేయడం లేదు. పునాది వేయలేదు కనుకనే వాడికి కోపం, పునాది లేదు కనుకనే వాడికి ఆవేశం, పునాది లేదు కనుకనే వాడు పిచ్చోడైపోతున్నాడు. అందుకేనంటే వాడు ఒకడు తల్లిని చంపేశాడు, మరొకడు వానికి వాడే చంపేసుకున్నాడు. ఎందుకు ఇలా మారిపోతున్నారు? పునాది లేదు. దేవుడు, భయము, వాక్యము, భక్తి ఇవి ఎక్కడున్నాయి వాడికి? లేవు వాళ్ళకు. వారికి లేని భాగ్యం క్రైస్తవులుగా ఈరోజు మనందరికీ వాక్యం రూపంలో మనం కలిగి ఉన్నాము అని అంటే మన జీవితం ఎంత ధన్యం కదా.